Nellore rural నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సమస్య ఎక్కడ ఉంటే అక్కడికి స్వయంగా వెళుతున్న mla kotamreddy sridhar reddy సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతున్నారు. ఇదే క్రమంలో 22వ డివిజన్లోని శాస్త్రిగారి వీధిలో సిమెంట్ రోడ్డు పనులకు శ్రీకారం చుట్టారు. మ్యాన్ హోల్స్ కూడా ఓ సమస్యగా మారడంతో వెంటనే నిధులు మంజూరు చేసి రోడ్ల నిర్మాణ పనులను చేపట్టారు. ఇదే క్రమంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సీసీ రోడ్ల నిర్మాణ పనులను లాంఛనంగా ప్రారంభించారు. ఎన్నో ఏళ్లుగా ఉన్న మ్యాన్ హోల్స్ సమస్యకు పరిష్కారం లభిస్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. 15 రోజుల్లోగా పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. స్థానిక సమస్యలకు ఎప్పటికప్పుడు పరిష్కారం చూపుతున్నామని వెల్లడించారు. శివారు ప్రాంతాల అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కార్పొరేటర్ విజయభాస్కర్ రెడ్డి, బీజేపీ నాయకులు రాజేష్, ఇంకా పలువురు కూటమి పార్టీల నేతలు పాల్గొన్నారు.
22వ డివిజన్ భక్తవత్సల నగర్ యొక్క శాస్త్రి గారి వీధి. ఈ వీధిలో అధ్వాన్నపు రోడ్లతో అనేక సంవత్సరాలుగా ఈ వీధిలో ఉండే ప్రజలు లేదా ఈ వీధి గుండా వెళ్ళే ప్రజలు నరక యాతన అనుభవించినటువంటి పరిస్థితి. ఆ యొక్క రోడ్డుకి ఎట్టకేలకి ఈరోజు మోక్షం కలిగింది. ఈరోజు ఈ రోడ్డు పనులకి శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. వేగవంతంగా పనులు పూర్తి చేసి 15 రోజుల్లో ఈ యొక్క 22వ డివిజన్ శాస్త్రి గారి వీధిలో ఈ యొక్క రోడ్డుని పూర్తి చేసి ఇవ్వటం జరిగింది, ఇవ్వటం జరుగుతుంది. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా 22వ డివిజన్కి వచ్చే అతి త్వరలోనే మరో కోటి రూపాయలతో కూడా ఈ డివిజన్లో అభివృద్ధి పనులకి శ్రీకారం చుడతామని తెలియజేస్తూ, ఈ సందర్భంగా అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులను కానీ, స్థానిక పెద్దలను కానీ, అధికారులను కానీ నేను కోరేది ఒకటే, ఎక్కడైనా సరే అభివృద్ధి పనులకి నిధులు కేటాయిస్తున్నామంటే దానివల్ల వీలైనంత మంది ఎక్కువ ప్రజలకి మేలు జరిగే విధంగా ప్రథమ ప్రాధాన్యం అంటే అన్ని చోట్ల కూడా కాలువలు, రోడ్లు నిర్మాణం చేద్దాం, నీటి సౌకర్యం కల్పిద్దాం, కరెంటు సౌకర్యం కల్పిద్దాం, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయితే ప్రథమంగా ఎక్కువ ప్రజలు ఎక్కడైతే దానివల్ల ఉపయోగం ఉంటుందో అక్కడ ఆ నిధులు ఖర్చు పెట్టాలని, ఆ యొక్క పనులు కూడా దగ్గరుండి పర్యవేక్షించుకుని 10 కాలాలు ఉండే విధంగా నాణ్యతా ప్రమాణాలతో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ.